అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వారి జీవిత గాథల ద్వారా స్వాతంత్ర పోరాట చరిత్రను వివరిస్తూ స్ఫూర్తి నింపే దిశగా దేశవ్యాప్తంగా అనేక మ్యూజియాలు పనిచేస్తున్నాయి. ఈ మ్యూజియాల ద్వారా స్వాతంత్ర ఉద్యమం, స్వాతంత్ర సమర యోధుల జీవితాల గురించి తెలుసుకోవచ్చును. ముఖ్యంగా నేటి తరం పిల్లలు ఈ మ్యూజియాలను సందర్శించి స్వాతంత్ర ఉద్యమం గురించి సులువుగా తెలుసుకునే వీలు కలిగిస్తున్నాయి. గుజరాత్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, కేరళలోని గిరిజన స్వాతంత్ర సమర యోధులపై 6 మ్యూజియాలతో సహా మరెన్నో మ్యూజియాలను ఏర్పాటు చేయటం విశేషం. వాటిలో కొన్నిటి గురించి తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలోని స్వతంత్ర సంగ్రామ సంగ్రహాలయంలో భారత స్వాతంత్ర సమర యోధులపై వివిధ ఛాయాచిత్రాలు, పెయింటింగ్లు, ఆయుధాలు, విగ్రహాలను తిలకించవచ్చు. ఎర్రకోటలోని ఈ మ్యూజియాన్ని భారతదేశ స్వాతంత్ర సమర యోధులకు అంకితం చేశారు. విప్లవకారుల పెయింటింగ్స్, ఛాయాచిత్రాలు, విగ్రహాలు, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో వారు ఉపయోగించిన ఆయుధాలను ఇక్కడ చూడవచ్చు. స్వతంత్ర సేనాని పేరుతో మరో మ్యూజియం ని కూడా ఢిల్లీలోనే ఉంది. ఇది ఇండియన్ నేషనల్ ఆర్మీ వీరుల స్మారక చిహ్నం. ఈ స్మారక చిహ్నంలో కొంత భాగాన్ని భారతీయ స్వాతంత్ర సమర యోధులకు అంకితం చేసి అభివృద్ధి చేశారు. అమృత్సర్ లో విభజన మ్యూజియం ఉంది. వార్తాపత్రికలు, మ్యాగజైన్లు, ప్రభుత్వ పత్రాలు, వలస శరణార్థి శిబిరాలను చూపించే ఛాయాచిత్రాలు వంటి అనేకం ఇక్కడున్నాయి. ఇది అమృత్సర్ నగరంలోని చారిత్రాత్మక టౌన్ హాల్లో ఉంది. అహ్మదాబాద్ నగరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ స్మారక చిహ్నం ఉంది. ఇక్కడ అనేక కళాఖండాలను చూడవచ్చు. ఆయన వ్యక్తిగత వస్తువులను తిలకించవచ్చు. ఈ కళాఖండాలను కాలక్రమానుసారంగా ఏర్పాటు చేశారు. సబర్మతిలోని గాంధీ మెమోరియల్ మ్యూజియంలో గాంధీ రాసిన 34,177 లేఖలు, 8,718 పేజీల మాన్యుస్క్రిప్ట్, 6,000 ఛాయాచిత్రాలు, 155 అవార్డులు ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఇక్కడి మ్యూజియం లైబ్రరీలో 509 ఆడియో క్యాసెట్లు, 121 రికార్డులు, 63 వీడియో క్యాసెట్లు కూడా ఉన్నాయి. Maulana Abul Kalam Azad Institute of Asian Studies ద్వారా నిర్వహించబడుతోన్న మౌలానా ఆజాద్ మ్యూజియంలో ఆజాద్ కు చెందిన అనేక కళాఖండాలు ఉన్నాయి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఛాయాచిత్రాలు, అవార్డులు, బహుమతులు, వ్యక్తిగత ఉపయోగ వస్తువులు, పత్రికలు వంటివి ఇక్కడ తిలకించవచ్చు. 1961లో కోల్కతాలో నేతాజీ రీసెర్చ్ బ్యూరో స్థాపించిన ఈ మ్యూజియంలో సుభాష్ చంద్రబోస్ కు సంబంధించి విస్తారమైన వస్తువుల సేకరణ ఉంది. ఇందులో సుభాష్ చంద్రబోస్ కి సంబంధించిన వస్తువులు, ఫోటోలు, లేఖలతో సహా అనేకం ఉన్నాయి. ముంబైలోని మణిభవన్ మ్యూజియం ప్రాంగణంలో మహాత్మా గాంధీ తన జీవితంలో 17 సంవత్సరాలు గడిపారు. ఇక్కడ ఆయనకు చెందిన వివిధ వ్యక్తిగత వస్తువులను చూడవచ్చు. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చిన వెంటనే ఆయన ప్రధాన కార్యాలయంగా మారిన నివాసం ఇది. మణిభవన్ కేంద్రంగా గాంధీ గృహపాలన ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, స్వదేశీ ఖిలాఫత్ ఉద్యమాలను ప్రారంభించారు. చరకాతో ఆయన అనుబంధం ఇక్కడే మొదలయ్యింది. 1932 జనవరి 4న గాంధీని అరెస్టు చేసిన టెర్రస్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీలోని లాల్ బహదూర్ శాస్త్రి మెమోరియల్లో శాస్త్రికి సంబంధించిన ఫోటోలు, స్మారక చిహ్నాలు, కళాఖండాలు, సామాజిక రాజకీయ జీవితానికి సంబంధించిన కథనాలను ప్రదర్శనకు ఉంచారు.